రైట్, ఇక బిగ్ అప్డేట్. బహుశా ఈ వ్యక్తిని చూసిన తర్వాత ఏ పార్టీకి సంబంధించిన వారు అనేది ఠక్కుని చెప్తారు. అయితే టికెట్ దక్కకపోవడంతో ప్రస్తుతం నిరాశలోకి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియా సాక్షిగా ఆయన ఒక పోస్ట్ పెట్టారు. బొలిశెట్టి సత్యనారాయణ పోస్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం. దశాబ్ద సమయం, ధనం వెచ్చించాను, నాకు పోటీ చేసే అవకాశం ఇవ్వలేదు అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం పిలిచి కూడా మాట్లాడలేదని చెప్తున్నారు జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ. సంపాదనను వదిలేసా, కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేస్తూ వచ్చా, శ్రమించా, కానీ గుర్తింపు మాత్రం లేదు అంటున్నారు. ఇప్పుడు కావాల్సింది సంయమనం, చేయాల్సింది యుద్ధం అని కూడా ఇందులో పెట్టారు. సో మన ప్రభుత్వం వస్తోందని అందరికీ న్యాయం చేస్తుందంటూ పోస్ట్ పెట్టారు. ఒకవైపు నిర్వేదం, మరోవైపు ఆశావహ దృక్పథం, రెండు ఈ ట్వీట్ లో మనకు కనిపిస్తున్నాయి. దశాబ్ద సమయం, ధనాన్ని వెచ్చించాను, నాకు పోటీ చేసే అవకాశం ఇవ్వలేదు, కనీసం పిలిచి మాట్లాడలేదు, సంపాదనను కుటుంబాన్ని వదిలి పార్టీ సిద్ధాంతాల కోసం దశాబ్దం శ్రమించా అంటూ ఆయన గుర్తింపు లేదంటూ ఆయన ఒక ఆవేదన అయితే ప్రస్తుతం మనకి పోస్ట్ లో కనిపిస్తోంది.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
మన ప్రభుత్వం వస్తుంది, అందరికీ న్యాయం చేస్తుంది అని కూడా చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు కావాల్సింది సంయమనం, చేయాల్సింది యుద్ధం అని చెప్తున్నారు. సో రెండు రకాలుగాను మనకి ఆ పోస్ట్ భావన అర్థమవుతోంది.